హాయ్ అండి, నమస్తే. చాలా రోజులు అయిపోతుంది కదా వీడియోలు పెట్టి ఈ ఛానల్లో. ఎందుకంటే వేరే ఛానల్ పెట్టున్నాను, అందుకని ఈ ఛానల్లో పెట్టట్లేదు. ఇప్పుడు ఈ వీడియోని చేయడానికి కారణం వచ్చేసి నేను ఈ ఛానల్లో వీడియోస్ అయితే పోస్ట్ చేయట్లేదండి. అందువల్ల ఆ విషయం మీకు తెలియజేయాలని ఈ వీడియో చేస్తున్నాను. నేను 1 మంత్ నుంచి కొత్తగా ఇంకో ఛానల్ పెట్టున్నాను. ఛానల్ పేరు all in one Chowdary sisters. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడాలని నా వీడియోస్ని యూట్యూబ్లోకి వెళ్ళి all in one Chowdary sisters అని కొడితే వస్తుంది. ఈ ఛానల్లో వీడియోలు ఎందుకు పోస్ట్ చేయట్లేదంటే ఎంత చేసినా వ్యూస్ రావట్లేదు. అందుకనేను సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు కానీ ఎంత చేసినా వ్యూస్ రావట్లేదు. చూసాను కొన్ని నెలలు, ఇంచుమించు 7-8 నెలలు అయిపోయింది కదా, అయినా కూడా వ్యూస్ రావట్లేదు. అందుకనే వేరే ఛానల్ పెట్టాను. అంటే ఈసారి మాత్రం కొంచెం ప్లాన్గానే పెట్టాను. మా అక్క వాళ్ళు పెట్టేటట్టు అలాగే నేను కూడా పెట్టేటట్టు ఒక ఛానల్ అయితే ప్లాన్ చేసుకున్నాను. యూట్యూబ్ చేయడము ఎంతో సులభం అనుకున్నాను, కానీ దిగేదాకా తెలియదు కదా లోతు. నేనైతే యూట్యూబ్ చేయడానికి ఎక్కువ ఏం ఖర్చు పెట్టలేదు. 2 సెల్ఫీ స్టిక్లు అయితే తీసుకున్నాను, అలాగే ఒక మైక్ అయితే తీసుకున్నాను. కానీ మనం ఒక వీడియో తీసాక 5 మినిట్స్ వస్తుంది కదా వీడియో, దానికి 1 GB కంటే పైనే కావాలి. ఇప్పుడు మనం వేసుకునేదే 2 GB లేకపోతే 1.5 GB కదా. నేను ఇప్పుడు 10 మినిట్స్ వీడియో పెట్టాను, దానికి 2 GB పైనే అవుతుంది. అప్పుడు నేను మళ్ళీ సపరేట్గా మళ్ళీ బ్యాలెన్స్ వేసుకునేది. అట్లా ఎన్ని వీడియోస్ చేశాను నేను, అయినా కూడా వ్యూస్ రాలేదు. గార్డెనింగ్ వీడియోస్ చేశాను, అలా కుకింగ్ వీడియోస్ చేశాను. యాజ్ యూజువల్ ఏదైనా ఒకటేగా చూశారు. ఎవరైనా నా వీడియోస్ని మిస్ అయినట్టు మీకు అనిపిస్తే all in one Chowdary sisters అని కొట్టండి, కంపల్సరీ మీ నా వీడియోస్ చూడాలి. అలాగే ఈ ఛానల్లో నన్ను ఎంకరేజ్ చేయాలి. నేను మీ రేకాయలు అయితే తింటూ మాట్లాడదామని వచ్చాను. ఇదిగోండి ఆల్రెడీ మ్యాగీ అయితే వచ్చేస్తుంది కదా కంపల్సరీ, దానికోసం కూడా ఇలా అప్ప తెచ్చాను అనమాట. ఇదిగోండి దీనికి నిప్పటంటే భలే ఇష్టము. చూడండి ఏం చూస్తుంది అసలు. నీకు కావాలా నిప్పటి కావాలి కదా, దా కూర్చో కూర్చో, ఇంత కూర్చున్నట్టు కూర్చోనన్నా. చెప్పిన మాట అంటే అది మ్యాగీ అసలా భలే మంచిది మాకు నాన్న. అయ్యి ఒక ఫోటో ఒక ఫోటో. అయ్యి నీకేం కావాలి నాన్న, చూడు అటు చూడు. మ్యాగీ నుంచి కూడా వీడియోలు తీస్తున్నాను కొత్త ఛానల్లో, చూడండి కంపల్సరీగా. ఈ ఛానల్లో వచ్చి కష్టపడ్డాను, కష్టపడతాను కూడా, బట్ వ్యూస్ రావట్లేదే. కష్టపడదాం అనుకున్నా వ్యూస్ రావట్లేదు కదా, ఒకవేళ చేసినా వేస్ట్ అవుతుందేమో అని నేను ఇలా వేరే ఛానల్ పెట్టాల్సి వచ్చింది. ఏదైనా మనం చేసే పని యూజ్ అయితేనే కదా చేయాలి, యూజ్ లేదేమో అన్నట్టు అనిపించింది. ఇప్పుడు కొత్త ఛానల్ పెట్టాను కదా, పర్లేదు నాకు నచ్చిందనమాట.
ఈ ఛానల్లో వచ్చి 14,000 సబ్స్క్రైబర్లు ఉన్నా ఏమో వ్యూస్ అసలు రాలేదు. కనీసం 500 వ్యూస్, 1000 వ్యూస్ అట్లా కూడా రాలేదు. మర్చిపోకండి మన ఛానల్ని all in one Chowdary sisters. కంపల్సరీగా మీరు చూడాలి ఆ వీడియోస్ని. మ్యాగీ వీడియోస్ పెడతాను, గార్డెనింగ్ వీడియోస్, కుకింగ్ వీడియోస్, అలాగే తోటలోకి వెళ్ళిన వీడియోస్, అలాగే మా అక్క వాళ్ళ కాడికి వెళ్తాను కదా అప్పుడు ఫ్యామిలీ వ్లాగ్స్ అలాంటివన్నీ చేస్తాను. కంపల్సరీగా మీరు చూడాలి. మామూలుగా అయితే Sailaja Dairies అప్పుడు స్టార్టింగ్లోనే అయితే అందరికి షేర్ చేశాను. ఇప్పుడు మాత్రం ఈ కొత్త ఛానల్ మాత్రం నా స్టేటస్లో మాత్రమే పెట్టుకుంటున్నాను. షేర్ అయితే అందరికీ చేయలేదు, అందరికీ పబ్లిసిటీ చేయలేదు, ఓన్లీ నా స్టేటస్ వరకే పెట్టుకుంటున్నాను. చాలా వరకు తెలీదు ఇంకో ఛానల్ పెట్టున్నానని. అశోక్ రైఫిల్ తెచ్చాడు, ఎప్పటి నుంచో అడగంగా అడగంగా ఇప్పటికి తెచ్చాడు. Sailaja Dairies అనే ఛానల్లో పోస్ట్ చేసేటప్పుడు కొంతమంది మెసేజ్ చేసేవాళ్ళు. అప్పుడు కటింగ్ చేసే అంటే ఇప్పుడు కూరగాయలు కటింగ్ చేసేటప్పుడు కానీ అలాంటప్పుడు అంతా ఇలా కట్ చేయండి అలా కట్ చేయండి అని, అలాగే ఇలా చేస్తే బాగుంటుంది, ఈ వీడియో బాగుందని కొంతమంది మెసేజ్ చేసే వాళ్ళందరికీ చెప్తున్నాను, నా వీడియోస్ చూడాలంటే all in one Chowdary sisters అని యూట్యూబ్లో కొడితే వస్తుంది. కంపల్సరిగా మీరు విజిట్ చేయండి మా, మర్చిపోవద్దు. మ్యాగీతో అయితే ఈ ఛానల్ అయితే లాస్ట్ వీడియో. మాకు బాయ్ చెప్పేస్తావా? ఏం పడుకున్నావు? నిద్ర వచ్చినట్టుంది బాగా. ఏసీ వేస్తే నాకు చల్లంగా నిద్రపోతుంది. ఏరా లేవా నువ్వా? ఫైనల్గా అయితే అందరికీ బాయ్. యూట్యూబ్లోకి వెళ్ళి all in one Chowdary sisters అని మాత్రం చూడకుండా ఉండొద్దు, కంపల్సరీ చూడండి. బాయ్ చెప్పమ్మా, బాయ్ చెప్పు.